telangana లో మనం చూసుకున్నట్లయితే భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి కొత్త విధానం అయితే అమల్లోకి రావడం జరిగింది. సో దానికి సంబంధించి రెవెన్యూ మంత్రి గారు అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. telangana లో 10 నుంచి 15 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్, ఏప్రిల్ 10 నుంచి స్లాట్ బుకింగ్ ప్రారంభం. telangana లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఏప్రిల్ 10 నుంచి రిజిస్ట్రేషన్ స్లాట్ బుకింగ్ ప్రారంభమవుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. తొలుత ప్రయోగాత్మకంగా 22 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. స్లాట్ బుకింగ్తో 10 నుంచి 15 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ముందుగా స్లాట్ బుక్ అయితే చేసుకోవాలన్నమాట. అయితే ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మనకి 10వ తారీఖున వీరైతే తెలియచేయడం అయితే జరుగుతుంది. అది కేవలం ముందు 22 సబ్ రిజిస్టర్ కార్యాలయాలను ముందైతే అమలు చేస్తున్నారు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. భూముల ఆస్తులు, స్థలాలు, పొలాలు ఇలా అన్ని రిజిస్ట్రేషన్కి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది telangana లో. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.